ప్రపంచంలో అతి బలమైన ప్రజాస్వామ్య దేశంలో సామాజిక స్వరాగా నిలబడుతున్న మీడియా మిత్రులందరూ కూడా ఎంఆర్పిఎస్ తరఫున శుభోదయం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగం యొక్క గొప్పతనం, అంబేద్కర్ రాజ్యాంగం యొక్క కాన్స్టిట్యూషన్ స్పిరిట్ గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాం. 7 దశాబ్దాల పైబడి భారతదేశంలో సామాజిక న్యాయం కోసం, అంటే S.C వర్గీకరణ కోసం అనేక రూపాల్లో సామాజిక ఉద్యమాలు నడిచిన సందర్భం మీకు అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో సమస్యని మరింత జటిలం చేస్తూ సమాజంలో రాజకీయ సంక్షోభానికి, రాజ్యాంగ సంక్షోభానికి రాజకీయ పార్టీలు తెరదీసిన దురదృష్టమైన ఘటన మనం భారతదేశంలో చూస్తాం. ఈ సందర్భంలో ఆగస్టు 1, 2024న సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం, 7 జడ్జిల ధర్మాసనం, కాన్స్టిట్యూషనల్ బెంచ్ రాజ్యాంగ సమీక్ష ద్వారా, న్యాయ సమీక్ష ద్వారా పార్లమెంట్ను ఓవర్టేక్ చేస్తూ రాజకీయ పార్టీలకి చెప్పు దెబ్బలాగా గుణపాఠం చెప్పే విధంగా S.C వర్గీకరణకు ఒక సమాధానాన్ని, ఒక పరిష్కారాన్ని చూపించిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఇట్లాంటి సందర్భంలో ఒక సంక్లిష్టమైన సమస్యకి అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ స్పిరిట్ సమాధానం చెప్తున్నప్పుడు అంబేద్కర్ భావజాలాన్ని సమాజంలో నలుమూలలా చాటి చెప్పాల్సిన సందర్భంలో అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని, అంబేద్కర్ యొక్క మేధస్సుని తృణీకరించే విధంగా, లెస్సన్ చేసే విధంగా, తక్కువ చేసే విధంగా సాధారణంగా అగ్రవర్ణ పార్టీలు లేకపోతే మనువాదులు ప్రయత్నం చేస్తూ ఉంటే, దురదృష్టం ఏంటంటే ఎస్సీలో ఉండే 2 బలమైన సామాజిక వర్గాలు కూడా ఏదైతే వర్గీకరణ కోసం 3 దశాబ్దాల పైబడి పోరాటం చేస్తున్నారో ఎంఆర్పిఎస్, అదేవిధంగా అసలు వర్గీకరణ అనే అంశమే రాజ్యాంగానికి వ్యతిరేకమని చెప్పి సమాజాన్ని తప్పుదో పట్టిస్తున్న మాల మహానాడు నాయకులు కూడా అంబేద్కర్ జెండాలు పట్టుకొని, అంబేద్కర్ పటం పెట్టుకొని, అంబేద్కర్ వల్ల బాగుపడిన ఈ సామాజిక వర్గాలు కూడా అంబేద్కర్ భావజాలాన్ని సమాజంలో సమాధి చేయడానికి సిద్ధపడిన దురదృష్టమైన సంఘటన మేము చాలా మనోవేదంతో మీ ముందు ప్రకటిస్తూ ఉన్నాం. ఒకసారి దయచేసి గమనించండి, రాజ్యాంగం రాయడానికి 3 సంవత్సరాల కాలం ఎందుకు పట్టిందో, అంబేద్కర్ మేధస్సు దేనికోసం ఘర్షణ పడిందో, సుప్రీంకోర్టుకి ఏ అధికారాలు ఇవ్వాలి, పార్లమెంటుకి ఏ అధికారం ఇవ్వాలి, ఏకధ్రువత్వం లేకుండా ఈ సమాజంలో ప్రజాస్వామ్య పిపాసను ఎట్లా కాపాడాలని చెప్పి మదనపడిన సందర్భంలోనే సుదీర్ఘమైన 3 సంవత్సరాల సమయాన్ని అంబేద్కర్ మేధస్సు వెచ్చించిందని దయచేసి మీరు కూడా తెలుసుకోవాలి. మెసేజ్ చేయడానికి సిద్ధపడుతున్న వాళ్ళందరూ కూడా సమాజం వెలివేయాలని చెప్పి నిజమైన అంబేద్కర్ భావజాలాన్ని ఎవరైతే ప్రస్ఫుటం చేస్తారో, ఎవరైతే స్ప్రెడ్ చేస్తారో, అంబేద్కర్ భావజాలం యొక్క సీడ్స్ని 4 కార్నర్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఎవరైతే సిద్ధపడతారో వాళ్ళకు సపోర్ట్ చేయవలసిందిగా ఈ సమాజంలో అంబేద్కర్ వాదులకు మేము సుస్పష్టంగా ప్రకటిస్తూ ఉన్నాం. ఇప్పుడున్న సమకాలీన సమాజంలో ఈ ఉద్యమాల ద్వారా, ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం ద్వారా, మాల మహానాడు ఉద్యమం ద్వారా అంబేద్కర్ యొక్క భావజాలం ద్విగుణీకృతం కాదని, సజీవమరణించడం కుదరదని, వీటికి ప్రత్యామ్నాయ మార్గం ఈ సమాజం ఆలోచించాలని మాలమాదిగ సామాజిక వర్గాలను మేము దయచేసి అంబేద్కర్ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.